రా, ఈరోజు సరిగ్గా బ్రతుకు, ఈరోజు ఒక సరిగా నిలబడు, ఒక సవాలుకరమైన జీవితం చేయి. ఇన్నాళ్ళు ఏ భక్తి చేసావో, ఎక్కడ ఓడిపోయావో, ఎక్కడ పాపిష్టి బ్రతుకులో ఏ అలవాట్లకు నువ్వు బందీ అయిపోయి దేవుణ్ణి మర్చిపోయి ప్రార్థన చేయటం ఆపేసి దేవుడు నాకేం చేయడు అనుకొని చేసిన బ్రతుకిక మానే. ఈరోజు దేవుడు నీకేదో చేస్తా అంటాడు కదా, చేసేదాకా వెంటపడు, తట్టు ఆయన తలుపును ఇచ్చేదాకా. ఆయన కాకపోతే నీకెవ్వడు ఇవ్వలేడు, ఆయన కాకపోతే ఇంకెవ్వడు చేయలేడు. ఆయన్నే కాదనుకొని పోతే, ఆయన్నే వద్దనుకొని పోతే, వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర పరుగులు పెడితే ఎవడు నీ బ్రతుకుని కట్టేది? ఎవడి వల్ల కాదు. అలసిపోయారా ప్రయాణంలో, భక్తిలో, ప్రార్థనలో? ఇంకొద్ది రోజులు ఓర్చుకో. సొమ్మసిల్లిపోయింది ఇక చాలు, ఏడ్చింది ఇక చాలు, ఆపేయి. నీ బ్రతుకులో ఆయన కృప సమృద్ధిగా రావటానికి సిద్ధంగా ఉంది, సరిచేసుకో. ఆయన కృప నిన్ను సమీపించకుండా, ఆయన దీవెనలు నిన్ను దగ్గరికి రానియకుండా, ఏది ఆపుతున్నా, ఏ అలవాట్లకు నువ్వు బందీ అయిపోయావో, ఏ క్రియల వల్ల నీ జీవితంలో ఆశీర్వాదాలు ఆటంకంగా నిలబడ్డాయో ఇవి నీకు తెలుసో. నీ మనసు తిప్పుకోగలిగితే లోకం వైపు నుంచి, పాపం వైపు నుంచి, అతిక్రమాల వైపు నుంచి, అనవసరమైన బంధాల వైపు నుంచి, అనవసరమైన సంబంధాల నుంచి, అనవసరమైన అలవాట్ల నుంచి, అనవసరమైన ప్రయత్నాల నుంచి నువ్వు తిప్పగలిగే దేవుడు చేయగలిగేటట్టుగా ఆయన దగ్గరికి రాగలిగితే, అన్యాయస్తుడు కాదు నా దేవుడు, ప్రార్థనలు విని తప్పించుకునే వ్యక్తి కాదు నా దేవుడు, ప్రార్థనలు విని చెవులు మూసుకునేవాడు కాదు నా దేవుడు, చెవులుండి కూడా వినలేని వాడు కాదు నా దేవుడు, నీ పక్కనే నీడగా ఉండేవాడు నా యేసు. ఎందుకు అలాంటి ఆయన పెట్టుకొని ఇంకా కృంగిపోతున్నావు?